హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రమాదేవి రోజా నకిలీ రాజమణిహారం ఇచ్చిందని చెప్పి ఆ రాజమణిహారం రోజా ముఖం పైన విసిరి కొట్టేసి రోజాని బయటికి గెంటేస్తుంది. దాంతో రమాదేవి నాతో పెట్టుకుంటున్నావు అని నేను అస్సలు వదిలిపెట్టను, చూస్తూ ఉండు రమాదేవి అని అనుకుంటూ, ఛా ఏంటి పెళ్ళి కాకుండా ఇలా చెడిపోయింది అని చాలా బాధపడుతూ తన గదికి వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత రమాదేవి అనుకున్న ముహూర్తానికే ఇప్పుడు ఈ నిశ్చితార్థం జరిగే తీరుతుంది అని అరుణ్ దీక్షల నిశ్చితార్థం ఇప్పుడే నేను జరిపిస్తాను అని రమాదేవి తన నిర్ణయాన్ని చెప్తూ ఉంటుంది. దాంతో అరుణ్ చాలా షాకింగ్గా, మా ఏంటి ఏం మాట్లాడుతున్నావు, దీక్షతో నా నిశ్చితార్థం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటే, అవును ఇది ఈ మామ్ నిర్ణయం, ఎవరు అడ్డు చెప్పడానికి వీల్లేదు అని రమాదేవి అరుస్తూ చెబుతూ ఉంటుంది. దాంతో అరుణ్ నోరు ఎత్తి మాట కూడా ఎదురు చెప్పకుండా ఉంటాడు. చామంతి ప్రేమ్ అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. జగదీష్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. నేను చెప్పానా, నేను ఏదో ఒకటి చేసి ఈ నిశ్చితార్థం జరిగేలా చేస్తానని చెప్పాను, అది ఆగిపోయింది, ఇప్పుడు నేను నిశ్చితార్థం జరిగిపిస్తున్నాను అని జర్నలిస్ట్ ప్రేమతో చెప్తూ ఉంటాడు. దీక్ష నీకు ఇప్పుడు సంతోషమేనా అని చెప్తూ ఉంటాడు. అరుణ్ రా వచ్చి దీక్ష పక్కన నిల్చో, వీళ్ళ నిశ్చితార్థం ముహూర్తం శుభగడియల్లోనే స్టార్ట్ చేయండి అని రమాదేవి అంటే ఇద్దరు పక్క పక్కనే నిల్చొని పూలమాలలు వాళ్ళ చేతుల్లో పెడతారు. ఒకరి మెడలో ఒకరు పూలమాలలు వేసుకో అని చెప్పడంతో అరుణ్ దీక్ష మెడలో, దీక్ష అరుణ్ మెడలో పూలమాలలు వేసేస్తూ ఉంటారు. అలా నిశ్చితార్థం పూర్తయిపోతుంది. చామంతి ఇదంతా చూస్తూ ఇప్పుడు ఇదంతా నిశ్చితార్థం పూర్తయిపోయింది అక్కకు తెలిస్తే అక్క తట్టుకోగలదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర రోజా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతవరకు నేను ఏది జరగాలి అన్నా కూడా అది జరగడం కోసం నేను ఏమేం చేశానో మీరు చూశారు. నేను అనుకున్నది దక్కకపోతే ఇప్పుడు నేను ఏం చేస్తానో ఇప్పుడు మీరు చూస్తారు అని చాలా గట్టిగా చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. అంటే చామంతి అరుణ్ దీక్షల నిశ్చితార్థాన్ని పూర్తయిపోయింది అని రోజాకి దీక్ష అరుణ్ల నిశ్చితార్థాన్ని చెడగొట్టడానికి నేను ఏమైనా చేస్తాను అని చెప్తూ ఉంటుంది.